Hi friends, welcome to my channel. ఒక వీడియో గురించి వచ్చినాము. ఒక షర్టు మీకు ఒక షర్టు చూపించాలని వచ్చిన, చూపిస్తా, నాతో పాటు మీరు కూడా రండి.
నా నా
అరే ఏదో ఉంది రా, ఇదే చూడమ్మా,
ఏం చెట్టు
నేల ఉసిరి.
ఇదా?
ఇది నేల ఉసిరి. ఊర్లల్లో మన ఇంటి ముందలల్లా పెంటలల్లా చిలకలల్లో ఉంటుంది చెట్టు. ఆకులు తెంపి మంచిగా దీని కషాయం తీసుకొని ఇంత ఓమేసి ఈ ఆకులు ఉడకబెట్టి మంచిగా ఒక పెద్ద గిలాసుడు నీళ్ళు పెట్టి అది ఉడికి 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 కొంచెం అయ్యేదాకా ఉంచి చాయ్ గిలాసుడు అయినాక తాగాలి. షుగరు, బీపీ, కాళ్ళ నొప్పులు కంట్రోల్ అవుతాయి. ఇది నేల ఉసిరి అంటారు దీన్ని. చెట్టు మంచి పని చేస్తుంది. మీరు చూడు ఒకసారి. ఇంకా దోమలు కరుస్తున్నాయి, ఏం మాట్లాడాలి, దోమలు కూడా సరిపోతుంది. ఈ చెట్లలోకి వస్తే ఈ దోమల బాధనే ఉంది నాకు. ఏ మంచి పని చేస్తుంది. మేము చిన్నప్పటి నుంచి మాకు ఇదే పెట్టిర్రు ఈ చెట్లే మంచిగా. మేము ఇన్ని ఏండ్ల నుంచి ఏ నొప్పులు లేకుండా ఉన్నామంటే ఇటువంటి చెట్ల కషాయాలు తాగే ఇంత హ్యాపీగా ఉన్నామండి. మీరు కూడా ఒకసారి చెక్ చేయండి. ఇట్లకెళ్ళ బాగానే ఉంది శైలు, ఇది మంచిగా ఉంది. ఇట్లకెళ్ళ ఇన్ని రోజుల నుంచి దేవులాడితే మనకు దొరకలేదు, ఇప్పుడు దొరికింది.
చూడండి ఫ్రెండ్స్,
ఇగో ఇక్కడ నేల ఉసిరి.
నేల ఉసిరి అంట, గుర్తుపెట్టుకోండి. కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు.
నేల ఉసిరి ఆకు కొంచెం ఓమ మంచిగా నీళ్ళు పొయ్యి మీద సిమ్ములో పెట్టి ఉడికిచ్చి ఉడికిచ్చి పెద్ద గిలాస నుంచి చాయ్ గిలాస అయ్యేదాకా ఉడికిచ్చి పొద్దున బరిగడుపున తాగితే మంచిగా పనిచేస్తుంది.
ఇంకా గయ్యం కాయలు ఏమో కాయలు ఉన్నాయి. పోయింది మైండ్ పోయింది.
అయ్యో ఇంట్లో అది ఉంది తీగ.
ఏముంది
అదేం తీగ అంటే చెంచుగడ్డ.
అక్కడ? వద్దు వద్దు వద్దు, అది గడ్డపార గిట్ల ఏమైనా తెస్తే దంచి తోమి చూపించచ్చు.
ఇదేంది కదా, ఇంకా ఇంకా అవతల కదంప మరి ఇంకేముంది, ఏం లేదు. దోమలు కరుస్తున్నాయి పాప. దీని.